Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. మరి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆది కాండము 3వ అధ్యాయం 3వ వచనంలో ఈ రీతిగా రాయబడటాన్ని మనం చూడగలుగుతాం. అయితే ఆ తోట మధ్యనున్న చెట్టు ఫలము, ఆ ఫలములను గురించి దేవుడు మీరు తినకుండునట్లు వాటిని తినకుండునట్లు తినకూడదనియు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. దేవుని స్తోత్రం కలుగును గాక. మళ్ళొకసారి చదువుతున్నా. అయితే ఆ తోట మధ్యనున్న చెట్టు ఫలము, ఆ తోట మధ్యనున్న చెట్టు ఫలముల గురించి దేవుడు మీరు తినకూడదు, తినకుండునట్లు, దేవుడు మీరు తినకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో చెప్పెను. దేవుని స్తోత్రం. సర్పముతో అన్నటువంటి విషయాన్ని మనం చూడగలుగుతాం. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ఎందుకు మన మధ్యకు దేవుడు తీసుకుని వస్తున్నాడంటే, మరి అమ్మ తేజ గారు, పాస్టర్ గారు అరటి పండ్లను చూపిస్తూ, ఇదిగో నేను వీటిని అభిషేకిస్తున్నాను, పిల్లలు లేని వారికి పిల్లలు కలుగును గాక అని చెప్పినట్లుగా వీడియోలో మనం చూస్తాం. పిల్లలు లేని వారికి పిల్లలను ఇస్తుందా ఈ అరటిపండు అని చాలామంది విజయప్రసాద్ రెడ్డి, ఇంకా కొంతమంది బోధకులు మాట్లాడారు. అసలు అటువంటి గుణం ఉన్నదా అన్నట్లుగా, అభిషేకం అసలు దాని మీదకి వస్తుందా అన్నట్లుగా చెప్తున్నారు. అయితే నేను ఎందుకు ఈ వాక్యం చదివానంటే, సరే అరటి పండ్లు తినటం వలన పిల్లలు పుట్టరు అని మనం ఒకవేళ ఆలోచన చేస్తే, మరి సృష్టికి మూల కారణమైనటువంటి ఆదాము అవ్వ, లేక సృష్టి మొదటిలో ఉన్నటువంటి ఆదాము అవ్వ ఒక చిన్న పండు తినటం ద్వారా పాపంలో పడారు కదా. సర్పము మాట్లాడుతుంది ఇక్కడ, సర్పము అవ్వతో మాట్లాడుతుంది, మనకందరికి కూడా తెలుసు.
ఆది దంపతులు అంటారు వీళ్ళను. హల్లెలూయా. మరి వారు చిన్న ఆ చెట్టు తోట మధ్యలో ఉన్న చెట్టుకున్న పండును తీసుకొని సర్పం చెప్పగానే తీసుకొని తినటం ద్వారా పాపములో పడినారు. మనుషులందరూ కూడా పాపంలో పడ్డారు అని చెప్పారు. మరి ఒక చిన్న పండు తింటేనే పాపంలో పడినారా? పోనీ ఆ పాపంలో పడేటట్టుకు ఆ పండుకు ఆ గుణం ఉన్నదా? అక్షర ఆలోచన చేయండి. ఆ పండుకు గుణం ఉన్నదా? మన ఆలోచన చేద్దాం. మరి తండ్రి అనే దేవుడేమో ఆ పండు మీరు తినొద్దు, తింటే చచ్చిపోతారని చెప్పాడు. సర్పం వచ్చింది చెప్తుంది, అవునా నిజమ్మా, నువ్వు మీరు తింటే మీరు చచ్చిపోతారా అని చెప్తుంది. సరే, ఎటగేలికేమి వాళ్ళు తిన్నారు, పాపంలో పడిపోయారని అనుకుంటున్నాం కదా ఇప్పటికీ ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా. ఆదాము అవ్వను ఆ యొక్క తోటలో నుండి వెలివేయబడ్డారు అని అనుకుంటున్నాం కదా. అప్పటి నుంచే కదా భూమి సేద్యంలోనికి వచ్చిందని చెప్తున్నారు కదా. మరి ఒక పండు తింటేనే సృష్టి అంతా కూడా, సృష్టిలో ఉన్న మానవులందరూ కూడా పాపములో పడిపోతే అరటిపండు తింటే మరి ఎందుకు పిల్లలు కలగరు? అసలు అరటిపండుకున్నటువంటి ఒక మంచి గుణాలను నేను వీడియో చూపిస్తూ ఉన్నా.
అరటి పండ్ల విషయానికి వస్తే గర్భిణీ స్త్రీలకు అవసరమైన పోషకాలు అందించే ఆహారాల్లో అరటిపండు ఒకటి. అరటిపండులో కాల్షియం, పొటాషియం మరియు ఇతర న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అరటిపండు తినవచ్చా లేదా అనే సందేహం పక్కన పెట్టి అరటిపండు గర్భిణీకి మరియు కడుపులోని బిడ్డకు ఎంత అద్భుతంగా ఉపయోగపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ 1, కాల్షియం. పిల్లల్లోనే కాదు పెద్దవారిలో కూడా బోన్స్ మరియు స్కెలిటన్ సిస్టమ్ ఆరోగ్యంగా ఏర్పడుటకు కాల్షియం చాలా అవసరమవుతుంది. అందుకు అరటి పండ్లు ఎంతో గొప్పగా సహాయపడతాయి. ఎందుకంటే అరటి పండ్లలో కాల్షియం అధికంగా ఉంటుంది. పుట్టే బిడ్డలో హెల్దీ బోన్ అండ్ టీత్ డెవలప్మెంట్కు సహాయపడుతుంది. నెంబర్ 2, వాంతులు మరియు వికారం నుండి ఉపశమనం అందిస్తుంది. అరటిపండులో విటమిన్ B6 లేదా పైరిడాక్సిన్ ఎక్కువగా దొరుకుతుంది. ఈ విటమిన్ B6 వికారం మరియు మార్నింగ్ సిక్నెస్ను తగ్గిస్తుంది. అందువల్ల అరటిపండు తినడం ముఖ్యంగా మొదటి 3 నెలల్లో తినడం చాలా అవసరం. నెంబర్ 3, శిశువులో పుట్టుకతో వచ్చే లోపాలను తగ్గిస్తుంది. అరటిపండులో ఫోలేట్ యొక్క స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. ఇవి శిశువు యొక్క మెదడు మరియు వెన్నుపాము అభివృద్ధికి అవసరమవుతాయి. గర్భధారణ సమయంలో అరటిపండు తినడం వల్ల శరీరంలో ఫోలేట్ స్థాయిలు మెరుగుపడతాయి. తద్వారా ఫోలేట్ లోపించే అవకాశాలు తగ్గుతాయి. ఇది శిశువులో పుట్టుకతో వచ్చే లోపాలకు కారణమవుతుందని అంటుంటారు. నెంబర్ 4, శిశువు యొక్క నాడీ వ్యవస్థ అభివృద్ధికి సహాయపడుతుంది. అరటి పండులో విరివిగా దొరికే విటమిన్ B6 శిశువు యొక్క కేంద్ర నాడీ వ్యవస్థ అభివృద్ధికి అవసరం. అందువల్ల గర్భం యొక్క మొదటి త్రైమాసికంలో అంటే మొదటి 3 నెలల్లో అరటి పండును క్రమం తప్పకుండా తీసుకోవడం బిడ్డ యొక్క మెదడు అభివృద్ధికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక నెంబర్ 5 చూసినట్లయితే మలబద్ధకంను నివారిస్తుంది. గర్భధారణ సమయంలో ప్రతి స్త్రీ ఎదుర్కొనే సాధారణ సమస్య మలబద్ధకం మరియు జీర్ణ సమస్య. వీటిని ఎదుర్కొనేవారు అరటి పండ్లను రెగ్యులర్గా డైట్లో తీసుకోవడం ద్వారా ఈ సమస్యను నివారించవచ్చు. ఎందుకంటే అరటి పండ్లలో ఈ సమస్యలను నివారించే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక నెంబర్ 6, రక్తపోటు లేదా బీపీని నివారించడానికి సహాయపడుతుంది. శరీరంలో రక్తపోటు స్థాయిలను నియంత్రించే ముఖ్యమైన ఖనిజాలలో పొటాషియం ఒకటి. కాబట్టి ఈ పొటాషియం అధికంగా కలిగిన అరటి పండ్లను రోజూ తినడం ద్వారా మీ రక్తపోటు స్థాయిలలో హెచ్చుతగ్గులను నివారించవచ్చు. తల్లి మరియు బిడ్డ ఇద్దరికీ అనేక ఆరోగ్య ప్రయోజనాలను పుష్కలంగా కలిగి ఉన్న ఈ అరటి పండ్లు గర్భధారణ సమయంలో తీసుకోవడం పూర్తిగా సురక్షితం. ఇకపోతే ఇందులో చక్కెర స్థాయిలు ఎక్కువగా
దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. అయితే పండు తినడము ద్వారా ఆత్మీయంగా వారు చచ్చిపోయారు, ఆత్మీయంగా చచ్చిపోయారు. ఆ గుణము ఆ పండులో ఉన్నదా అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. చచ్చిపోయినారని చెప్తున్నారు కదా ఆత్మీయంగా. రెండో మరణం వారి కోసం ఎదురు చూస్తుందని చెప్తున్నారు కదా. అయితే చూడండి ప్రియులారా, మరి ఇన్ని ప్రశ్నలు ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి ప్రశ్నలు. ఆ పండు తినటం ద్వారానే పాపంలో అందరూ పడిపోతే, మరి అమ్మ తేజ ప్రవచించాడు కదా, మరి ఆ అరటి పండ్లలో అటువంటి గుణమున్నదని ప్రవచించాడా? కాదు. చూడండి ప్రియులారా, ఇంకా ఈ విషయాన్ని నేను చెప్పబోతున్నా. చూడండి ఇక్కడ, రాళ్ళ వలన అబ్రహామునకు పిల్లలను కలుగజేస్తాను అని అన్నాడు ప్రభు. దేనివల్ల? రాళ్ళ వల్ల. రాళ్లకు పిల్లలను కలిగే గుణం ఉందా? రాళ్లకు నిర్జీవంగా పడిపోయినటువంటి ఆ రాళ్లకు పిల్లలు కనే గుణం ఉందా? రాళ్ళ వలన అబ్రహాముకు పిల్లలను కలగజేస్తాడంటున్నాడే, అంటే దాంట్లో ఆ గుణం ఉందా? ఆ గుణాన్ని దేవుడు దాంట్లో పెట్టాడా? మరి యేసుప్రభు వారికి బుద్ధి లేదా? యేసుప్రభు వారికి తెలివి లేకుండానే ఆ మాట మాట్లాడా? రాళ్ళ వలన అబ్రహామునకు పిల్లలను కలగజేస్తానన్నాడు. చూడండి ప్రియులారా, రాళ్ళ వలన అబ్రహామునకు పిల్లలను కలగజేస్తానన్నాడు. అయితే ఇక్కడ అంటున్నాడు, యేసయ్య ఎందుకు ఆ మాట చెప్పాడు అనేది ఒక క్వశ్చన్. అయితే రాళ్ళు ఆ పిల్లలను కంటాయా, ఆ గుణమున్నదా? చూడండి ప్రియులారా, ఇవన్నీ ఎక్కడ చెప్తున్నాడు? లూకారాసిన సువార్తలో 3వ అధ్యాయం 8వ వచనంలో, అక్కడ మళ్ళా మత్తయి 3:9వ వచనంలో మాట్లాడుతున్నాడు కదా. దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఈ రాళ్ళ వలన అబ్రహామునకు పిల్లలను పుట్టించగలడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. మరి రాళ్ళకు ఆ గుణం ఉందా? యేసయ్యకు బుద్ధి లేదా? మరి యేసయ్య ఎందుకు చెప్పాడు? ప్రియులారా, ఆలోచన చేద్దాం ఒకసారి. అంటే యేసయ్యకు తెలివి లేదా? మరి ఈ తండ్రి దేవునికి తెలివి లేదా? మరి ఆ పండును తిన్న ఆ పండుల గుణం పెట్టాడా? మరి ఆలోచన చేద్దాం ప్రియులారా. రాళ్ళు కూడా కేకలేస్తాయంట. ఏం చేస్తాయి? రాళ్ళు కూడా కేకలే. చూడండి ప్రియులారా, రాళ్ళు కూడా కేకలేస్తాయి. చూడండి 19వ అధ్యాయం 40వ వచనం ప్రకారంగా, ఆయన వారిని చూచి మీరు ఊరకుండిన ఎడల, మీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. రాళ్ళేంటి, కేకలేంటి? మరి విగ్రహారాధనలు విగ్రహాలు చేస్తున్నది దేనితోటి? రాళ్ళతోని కాదా? మరి రాళ్ళు మాట్లాడతాయా? దేవుని స్తోత్రం కలుగును గాక. రాళ్ళు ఏం చేస్తాయంట? కేకలు వేస్తాయి. మరి రాళ్ళకు ఆ గుణం ఉందా? కేకలు వేసే గుణము? కేకలు వేయలేవు కదా. ఆ విగ్రహము నువ్వు చూస్తే కళ్ళుండి చూడలేనివి, చెవులుండి వినలేనివి, నోరుండి మాట్లాడలేనివి, చేతులుండి చేయలేనివి, కాళ్ళుండి నడవలేనివి అని చెప్తాం కదా. మరి ఆ యొక్క రాళ్లకు ఆ గుణం ఉందా? చూడండి ప్రియులారా, రోమరాసిన సువార్త 4వ అధ్యాయం 17వ వచనంలో అక్కడ చెప్తున్నాడు మాట వినండి ఒకసారి. తాను విశ్వసించిన దేవుని ఎదుట తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగాను, మృతులను సజీవులుగా చేయవాడును. దేవుని స్తోత్రం కలుగునుగాక.
మృతులను సజీవులుగా చేయువాడను, లేని వాటిని ఉన్న వాటిగానే పిలుచువాడనైన దేవుని ఎదుట అతడు ఏం చేయాల? అది దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడని ఇందును గురించి నిన్ను అనేక జనములకు తండ్రినిగా ఏం చేస్తాడు? నియమించి తిని అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఏం చేస్తాడంట? మృతులను ఆయన ఏం చేస్తాడు? సజీవుడిగా చేస్తాడు. పేతురు నువ్వు బయటికి రా అని చెప్పినప్పుడు రాలేదా? వచ్చాడు కదా. మృతులను సజీవుడిగా చేస్తాడు ఆయన. అయితే మరి ఈనాటికి సేవకులకు కూడా ఉందా ఆ పవరు? ఈనాటి సేవకులకు కూడా ఉందా ఆ పవరు అంటే ఉంది అని చెప్తున్నాడు. చూడండి, సామెతలు 18వ అధ్యాయము 21వ వచనం, జీవ మరణములు నాలుక వశము, జీవ మరణములు నాలుక వశము, నీతిమంతుని మాట జీవపు ఊట, జీవ మరణములు నాలుక వశము అంటున్నాడు. చూడండి ప్రియులారా, అంటే ఇంకా మాట చెప్తున్నాడు. యెషయా ప్రవచన గ్రంథము 44వ అధ్యాయము 26వ వచనం, నేనే నా సేవకుని మాట, నేనే నా సేవకుని మాట. దేవుని స్తోత్రం కలుగుగాక. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఏం చేస్తాడంట? నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను, నేనే నేనే నేనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక అన్నాడు. మోసే బండతో మాట్లాడమని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఒక పాపం కొంచెం కోపం తెచ్చుకొని ఏం చేశాడు? బండను కొట్టినప్పుడు కూడా దేవుడు నువ్వు నేను చెప్పిన మాట వినలేదు, నువ్వు కొట్టినావు కనుక ఇది జరగదు అనలేదే. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈరోజు అభిషక్తులైనటువంటి వారు పలికినప్పుడు, అభిషక్తులైనటువంటి వారు పలికినప్పుడు ఆ మాటను ఖచ్చితంగా దేవుడు జరిగిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. నేనే రూఢిపరచువాడననియు అంటున్నాడు చూడండి. నేనే రూఢిపరచువాడను, నా దూతల ఆలోచనలను నెరవేర్చువాడను. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగునుగాక. యెరూషలేము అంటున్నాడు, నివాస స్థలమును గురించియు యూదా నగరములను గురించి అవి కట్టబడిననియు నేను చెప్పుచున్నానన్నట్టుగా ఈ మాటలు మనం చూడగలుగుతున్నాం. నేనే నా సేవకుని మాట ఏం చేస్తాడంటే ఆయనే రూఢిపరుస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దయ్యపు సంతానమా, సర్ప సంతానమా, దురాత్మ కలిగినటువంటి అసత్య బోధకులారా, ఒకసారి ఆలోచన చేయగలిగితే ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు అరటిపండ్ల ద్వారా పిల్లలు కలుగుతారంటే విశ్వాసం అంతే. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. విశ్వాసము ఉంటే ఏదైనా కూడా సాధ్యమని వాక్యం సెలవిస్తుంది కదా. విశ్వాసము లేనివాడు మృతుడని వాక్యం సెలవిస్తుంది కదా. చిన్న ఆవగింజంత విశ్వాసం ఉంటే ఇదిగో ఈ కొండ ఇక్కడ నుంచి పెరిగివేయబడి మరొకసారి పడునుగాక అని సెలవిచ్చినప్పుడు విశ్వాసం ఉంటేనే అది పడవేయబడుతుందని వాక్యం సెలవిస్తుంది కదా. ప్రియులారా, ఒకసారి ఆలోచన చేద్దాం. ఏదో అతడు అన్నాడు ఆవేశంగానో ఉద్రేకంగానో దేవుని శక్తిని రుజువుపరచాలని ఒక ఉత్సాహంగా అన్నాడు, అంతేగాని ఏదో సైతాన్ని మయపరచడానికి కాదు. ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది ఆయనే తన సేవకుని మాట రూఢిపరుస్తానని వాక్యము సెలవిస్తుంది. నువ్వెవరు, నేనెవరు, ఎవరెవరు? సేవకులు పరుని సేవకుని తీర్పు తీర్చు అంటే ఎందుకు అని అన్నాడు వాక్యంలో. ఒకసారి ఆలోచన చేద్దాం. నీ పని నీది, నా పని నాది, అందరి పని అనేది అందరిది. ప్రియులారా, ఏదో చెప్పటం వలన వ్యూస్ దొరుకుతున్నాయంటే కాదు, కానీ పొద్దున పరలోకంలో శిక్ష కూడా అంతకంటే గట్టిగా దొరుకుతుంది. ఇందు మూలంగా మనవి తెలియపరుస్తూ ఇంకా ఈ విషయాన్ని, స్వస్థత విషయాన్ని, ఇంకా కొన్ని విషయాలను నేను బయటికి తీసుకొని వస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలు దీవించి ఆశ.